విశాఖ ప్రజలందరి సహకారంతో గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు నగర మేయర్ గోలగాని హరివెంకట కుమారి తెలిపారు. శుక్రవారం జీవీఎంసీ కార్యాలయంలో గ్రేటర్ కమిషనర్ సాయికాంత్ వర్మ, డిప్యూటీ మేయర్లు జియ్యాని శ్రీధర్, కట్టమూరి సతీష్లతో కలిసి 2023 సంవత్సరంలో సాధించిన ప్రగతిని మీడియాకు వివరించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ విశాఖలోని కాలుష్య నియంత్రణ చర్యల్లో భాగంగా పార్కులు అభివృద్ధి చేస్తున్నామని, ఇంజనీరింగ్ విభాగం ద్వారా సుందరీకరణ పనులు పూర్తి చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం నూతన సంవత్సర వేడుకను పురస్కరించుకొని కమిషనర్లు కేక్ కట్ చేశారు.
ఒక ఏజెన్సీ పెట్టింది. అదే ఏజెన్సీ ప్రకాష్ ఆర్ట్స్ వాళ్ళు కోర్టుకెళ్ళి దాన్ని ఆపిచ్చారు.
రా రమణ, వెంకట్రావు గారు, Andhra Jyothi.
Okay sir.
అక్కడ ముందు నీకు తినిపిస్తే నగర ప్రజలకు వెళ్ళినట్టు. అది జర్నలిస్ట్ అది. ఆదర్ ఏందని మేయర్ గారు మీకు పెద్ద కనుక్కొని అది అది సార్, ఇది మాకు అపూర్వ సార్. మా అక్క మాకు
ఎందుకంటే ఫోటోగ్రాఫర్స్ని అలౌ చేయట్లేదు
ఓకే, డన్. ఫోటోలు వెంటనే తీసి వెళ్ళిపోవడమే.
మేడం. లేదన్నా,
అంటే జనరల్గా ఏమవుతుందంటే గొడవలు అయిపోతున్నాయి కదా.
ఊరికే ఫోటోగ్రాఫర్స్ ఎవరికైనా అలౌ చేయండి.
ఓకే.
మనము ఈ 2023 సంవత్సరం ఏ విధంగా మనము అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నామో దాన్ని గురించి ఇక్కడ ఈరోజు మీకు వివరించడం జరుగుతుంది. స్టార్టింగ్ 23 జనవరి నుంచి ఇప్పుడు 20 డిసెంబర్ వరకు కూడా మనము ఏవైతే అభివృద్ధి పనులు చేసామో జీవీఎంసీ నుంచి అదంతా కూడా ఇక్కడ ఇప్పుడు వివరించడం జరుగుతూ ఉంది. ముందుగా సోదరి సోదరీమణులారా, మహావిశాఖపట్నం నగరపాలక సంస్థ 2023 సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ అలాగే 2024 నూతన సంవత్సరం నాకు ఆహ్వానం పలుకుతున్న సందర్భంగా మీ అందరికీ ముందస్తు హృదయపూర్వక నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మహావిశాఖపట్నం నగరపాలక సంస్థకు మేయర్గాను పదవిని చేపట్టిన నాటి నుండి నాతో పాటు 97 వార్డు కార్పొరేటర్స్తో కలిసి విశాఖ నగరాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ నగర ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలు కల్పిస్తూ సంక్షేమ కార్యక్రమాలను అందిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. 2023 సంవత్సరంలో సాధించిన ప్రగతిని, లక్ష్యాలు మననం చేసుకుంటూ లోపాలను సవరించుకుంటూ 2024లో మరింత నూతన ఉత్సాహంతో విశాఖ నగర సమగ్ర ప్రగతిని నిర్దేశించుకొని లక్ష్య సాధనకు సమిష్టి కృషి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సచివాలయం వ్యవస్థ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించడం జరుగుతూ ఉన్నదని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, అలాగే మనము విశాఖపట్నంలో జూన్ 5వ తేదీన పర్యావరణ దినోత్సవం మనము జరుపుకోవడం జరిగింది. గతంలో మనము 2022లో ఏదైతే స్వచ్ఛ సర్వేక్షణలో 4వ ర్యాంక్ మనం సాధించడం జరిగింది. దాంట్లో భాగంగా దాన్ని మనము తీసుకొని ఈ జూన్ 5వ తారీఖున పర్యావరణ దినోత్సవం నాడు ప్రజలందరికీ కూడా ఒక ఎకో వైజాగ్ అనే కాన్సెప్ట్ని కొత్తగా మనము రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో, కమిషనర్ గారి సహకారంతో మనము ప్రజలకి తీసుకురావడం జరిగింది. అదంతా కూడా మీ అందరికీ తెలుసు. Eco clean, eco green, eco blue, eco zero plastic, eco zero pollution. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి తెలియజేస్తూ వినూత్నంగా మనము విశాఖపట్నంలో ఈ కార్యక్రమము చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఎన్నో కార్యక్రమాలు చేపట్టాము. ఎకో గ్రీన్కి సంబంధించి మనము 98 వార్డ్స్లో కూడా వివిధ ప్లేసెస్లో మొక్కలు నాటే కార్యక్రమము ఏర్పాటు చేశాము. అలాగే మిద్దె తోట పెంపకాలు కూడా మనము రీసెంట్గా ప్రతి వార్డులో కూడా ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఏదైతే ఈ పర్యావరణాన్ని కాపాడాలి, అడవుల్ని పెంపొందించాలనే ముఖ్య ఉద్దేశంతో మనము ఈ విత్తన బాల్స్ కూడా ఐఎన్ఎస్ డేగా వారి సహాయంతో మనము ఏదైతే కొండ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటికి కూడా హెలికాప్టర్ సహాయంతో మనము ఆ విత్తన బాల్ని కొండ ప్రాంతాల్లో వేయడం కూడా జరిగింది. అడవులను పెంపొందించాలనే ముఖ్య ఉద్దేశంతో చాలా వినూత్నమైన కార్యక్రమాలు మనము జీవీఎంసీ నుంచి ఈ ఇయర్ చాలా ప్రతిష్టాత్మకంగా కూడా తీసుకోవడం జరిగింది. అందులో ఇంజనీరింగ్ విభాగానికి వచ్చినట్లయితే మనము గతంలో కౌన్సిల్ ఏర్పడిన తర్వాత మనము చేసినన్ని వర్క్స్ కానీ అభివృద్ధి కానీ గతంలో ఎక్కడ కూడా చేయలేదు. అంత విధంగా ప్రతి వార్డుని కూడా అభివృద్ధి చేస్తూ మనము ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రతి వార్డులో కూడా రోడ్స్, అలాగే డ్రైన్స్, ఇవన్నీ వీటితో పాటు ప్రజలకి ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఈ పార్క్స్ అన్నీ కూడా థీమ్ పార్క్స్ ఇలా మొత్తం టోటల్గా 98 వార్డ్స్లో కూడా సుమారుగా 144 పార్క్స్ మనము అభివృద్ధి చేయడం జరిగింది. కొన్ని రినోవేషన్ వర్క్స్, అలాగే కొన్ని కొత్తగా కూడా ఆ వార్డుకు సంబంధించి కొత్తగా పార్కులు కూడా మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే చాలా 15th finance కమిషన్లో భాగంగా మనం రోడ్స్ని చాలా వరకు అభివృద్ధి చేశాము. ముఖ్యంగా ప్రతి వార్డు చూసినట్లయితే మీ అందరూ రోడ్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాము. గతంలో ఎక్కడ కూడా లేదు. మీరు గతంలో చూస్తుంటారు, గిరి ప్రదక్షిణ రోడ్డు కూడా మనము ఈ కౌన్సిల్లో ఈ 2022-23 సంవత్సరంలో మనము అటువంటి రోడ్డును కూడా మనం డెవలప్మెంట్ చేశాము.